Bahubali తర్వాత తెలుగు హీరోల మార్కెట్ అమాంతంగా పెరిగింది. Prabhas, Charan, NTR, అల్లు అర్జున్ అందరూ పాన్ ఇండియా స్టార్లుగా మారి బాలీవుడ్ ఆడియన్స్ని కూడా ఆకట్టుకుంటున్నారు. అందుకే అక్కడి మేకర్స్ కూడా మన హీరోలతో సినిమాలు చేయాలని ఆసక్తి చూపుతున్నారు. అదేదో సైడ్ రోల్స్ కాదు, లీడ్ రోల్స్లోనే తీసుకుంటున్నారు. అయితే హిందీ సినిమా మన స్టార్లకు సక్సెస్లు తీసుకువచ్చాయా అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. Charan చేసిన జంజీర్ డిజాస్టర్ అయింది. Prabhas చేసిన ఆదిపురుష్ కూడా పెద్దగా ఆడలేదు. తాజాగా NTR వార్ టూలో హృతిక్ రోషన్తో కలిసి నటించాడు. కానీ ఆ సినిమా కూడా అంచనాలకు తగ్గట్లేదు. దీంతో బాలీవుడ్ మన స్టార్స్ని సరిగ్గా వాడుకోవట్లేదు అన్న కామెంట్స్ వస్తున్నాయి. ఇక ఇలాంటి సమయంలోనే సూపర్ స్టార్ మహేష్ బాబు ఒకప్పుడు చేసిన కామెంట్ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది. బాలీవుడ్ కంటెంట్ ఆఫర్డ్ మీ. ఆ సమయంలో ఆ మాట ఎందుకు అన్నాడో అనుకున్న ఫ్యాన్స్ ఇప్పుడు ఆదిపురుష్ వార్ టూ ఫలితాలు చూశాక మహేష్ ముందే గ్రహించాడు అంటూ చెబుతున్నారు. మహేష్కు ఎన్నో హిందీ ఆఫర్లు వచ్చినా నాకు ఇక్కడ తెలుగులో ఇంకా చాలా చేయాలి అంటూ బాలీవుడ్లోకి వెళ్లే ఆలోచన లేదని క్లియర్గా చెప్పేశాడు. ఇప్పుడు చూస్తుంటే ఆయన మాట నిజమే అనిపిస్తోంది.